గంజి లేదా జావ ఎట్లా కాచుకోవాలి, దాని పద్ధతి ఏందని చాలామందికి తెలియదు ఇంకా. అయితే ఏదైతే మనం సిరిధాన్యాలని ఆ రోజు వాడుకోవాలనుకుంటున్నామో, దాన్ని గంజి చేయాలనుకుంటున్నామో, శుభ్రంగా మనం ఒక లెక్క ప్రకారం అంటే ఒక చిన్న కప్పు సిరిధాన్యాలు తీసుకొని దాన్ని 1కి 3 సార్లు బాగా కడిగి, ఎందుకంటే అందులో ఉండే ఏదైతే అందులో ఉన్న మట్టి అవన్నీ వెళ్ళిపోతాయి. దాని తర్వాత 4 సార్లు కడిగిన తర్వాత అందులో నీళ్లు పోసి దాదాపుగా 8 గంటల పాటు ఆ సిరిధాన్యాన్ని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత దాన్ని బయటకు తీసి ఆ నీరు పక్కకు పెట్టుకొని ఆ 8 అంతలు అంటే ఒక గ్లాస్కు దాదాపుగా 8 రెట్ల నీళ్లు పోసి, అద్భుతం జరగాలంటే కుండలో వండుకోవాలి, లేదంటే అధమంగా స్టీల్ పాత్రలో పోసుకొని దాన్ని దాదాపు 8 + 8 అంటే ఒక 16 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించాలి. అప్పుడు అదంతా గంజి రూపంలో చేరిన తర్వాత దాన్ని దించుకొని పక్క పెట్టుకొని, అప్పుడు దాన్ని ఒక తడిగుడ్డ దాని మీద కప్పేసేసి మూత పెట్టాలి. అప్పుడు దాదాపుగా 8 గంటల పాటు దాన్ని అట్లనే ఉంచితే అది పర్మనెంట్ అయిపోతుంది, అంటే పులిసిపోద్ది అన్నట్టు. అప్పుడు దాన్ని కనుక మనం వినియోగిస్తే మనకు ఏదైతే రోగం ఉంటుందో ఆ రోగము డెఫినెట్గా ఒక 6 వారాల లోపు తగ్గిపోతుంది అనడానికి ఇది ప్రత్యక్ష నిదర్శనం. ఇక్కడ మన ఖాదర్వలి గారు చెప్పి చూపించారు దాన్ని. సో అందుకోసమే గంజిని తాగడం అత్యుత్తమం. మీ రోగాన్ని మీరు నయం చేసుకోవడం మీ చేతుల్లో ఉంది.